Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో ఆంగ్లేయులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. First question, eighteen seventy two సంవత్సరంలో బ్రిటిష్ వారికి ఘోర పరాజయం కలిగించిన మైసూర్ సుల్తాన్ హైదర్ అలీ తనతో బందీగా తీసుకుని వెళ్ళిన ఆంగ్ల colonel? Answer D Eyre Coote. Next question, భారతదేశంలో ఆంగ్లేయులు తమ ప్రథమ ఫ్యాక్టరీని ఎక్కడ నెలకొల్పారు? Answer D Surat. Next question, భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ తొలి presidency? Answer A Hooghly. Next question, East India Company మొదటి ఈస్ట్ ఇండియా కంపెనీ మొదట ప్రారంభించిన వస్త్ర కర్మాగారం ఎక్కడ కలదు? Answer C Surat. Next question, బెంగాల్లో నెలకొల్పబడిన తొలి ఆంగ్లేయుల కర్మాగారం ఎక్కడ ఉంది? Answer B Hooghly. Next question, ఆంగ్లేయులు మొదట భారతదేశం నుండి ఏ వస్తువుతో వ్యాపారం చేశారు? ఆన్సర్ డి పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, పీష్వా పదవికై ఎవరి అభ్యర్థిత్వాన్ని పీష్వా పదవికై ఎవరి అభ్యర్థిత్వాన్ని బ్రిటిష్ వారు సమర్థించడంతో సెవెంటీన్ సెవెంటీ ఫైవ్లో మొదట మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం ప్రారంభమైంది? Answer B Raghunatharao. Next question, ఏ యుద్ధం భారతదేశంలో ఇంగ్లీషు వారి ఆధిపత్యం నెలకొల్పడానికి దారితీసింది? ఆన్సర్ ఏ ప్లాసీ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం పర్యవసానం? ఆన్సర్ is C సంధి షరతులను హైదర్ అలీ ఆదేశించాడు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ సామ్రాజ్యం సింధులో కలిసిన సంవత్సరం? Answer D eighteen forty three. Next question, సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో జరిగిన మంగళూరు సంధి ఏ సంవత్సరం చివర కుదుర్చుకొనబడింది? ఆన్సర్ is B రెండవ మైసూరు యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్, బీహార్, ఒరిస్సాలలో వ్యాపారం చేయుటకు ఈస్ట్ ఇండియా కంపెనీకి నిర్వివాదమైన హక్కును ఇచ్చినది ఎవరు? Answer C Shah Alam two. Next question, సప్త సంవత్సర యుద్ధం ముగిసిన సప్త సంవత్సర యుద్ధం ముగిసిన తర్వాత పారిస్ సంధి అనంతరం పూర్తి అయిన కర్ణాటక యుద్ధం? ఆన్సర్ సి మూడవ కర్ణాటక యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఇద్దరు యూరోపియన్లకు సెవెంటీన్ సిక్స్టీలో జరిగిన వందవాసి యుద్ధంతో సంబంధం ఉంది? ఆన్సర్ సి ఫ్రెంచ్ బ్రిటిష్ వారికి. Next question, British doctor of laws సిద్ధాంతం ప్రకారం కాకుండా కలుపుకున్న ప్రాంతం? Answer D Awadh. Next question, Kasim బజార్లోని ఆంగ్లేయ ఫ్యాక్టరీని ఎవరు పట్టుకున్నారు? Answer D Siraj ud Daulah. Next question, Plassey యుద్ధం ఎవరి మధ్య జరిగింది? Answer D Siraj ud Daula East India కంపెనీకి మధ్య. ఇది seventeen fifty seven June twenty థర్డ్న జరిగింది. రాబర్ట్ క్లైవ్ నేతృత్వంలోని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు బెంగాల్ నవాబు సిరాజ్ ఉద్ దౌలాల మధ్య జరిగింది ఈ యొక్క యుద్ధం, ప్లాసీ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం పూర్తయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు టిప్పు సుల్తాన్ నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధము బ్రిటిష్ వారితో పోరాడెను? ఆన్సర్ బి ఏడు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం జరిగిన సంవత్సరం? Answer A seventeen sixty seven. Next question, Diwani of Bengal, Bihar మరియు ఒరిస్సా ఏ సంధి ద్వారా ఆంగ్లేయులకు లభించింది? ఆన్సర్ ఏ అలహాబాద్ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ చార్లెస్ పోర్చుగీసు భార్యకు పెళ్లి కానుకగా ఇచ్చినది సిక్స్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇంగ్లాండ్ రాజు ఈస్ట్ ఇండియా కంపెనీకి బదిలీ చేసింది ఏ ఏ నగరం? Answer B Bombay.
నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీతను మొట్టమొదటిసారి ఆంగ్లంలోనికి అనువదించినది? Answer B Sir Charles Wilkins. Next question, East India కంపెనీకి వ్యతిరేకంగా సంతాల్ తిరుగుబాటు జరిగిన సంవత్సరం? Answer D eighteen fifty five. Next question, East India Company మొదటి governor? Answer A Francis Drake. Next question, భారతదేశ చక్రవర్తి బిరుదును విక్టోరియా రాణి ఎప్పుడు పొందింది? Answer B eighteen seventy six. దీన్ని రాయల్ టైటిల్స్ యాక్ట్ ద్వారా ఆమెకు ఈ బిరుదు ప్రదానం చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో బ్రిటిష్ వారు బెంగాల్లో తమ మొదటి కర్మాగారాన్ని స్థాపించారు? Answer A sixteen fifty one. ఈ కర్మాగారాన్ని షాజహాన్ చక్రవర్తి అనుమతితో హుగ్లీ నది ఒడ్డున ఉన్న హుగ్లీ హుగ్లీలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ యుద్ధాన్ని బ్రిటిష్ వారు గెలుచుకున్నారు మరియు పాండిచేరి ఒప్పందంతో ముగించారు? ఆన్సర్ డి రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం. సారీ ఏ యుద్ధాన్ని బ్రిటిష్ వారు గెలుచుకున్నారు మరియు పాండిచేరి ఒప్పందంతో ముగించారు? ఆన్సర్ సి రెండవ కర్ణాటక యుద్ధం. సో రెండవ ఆంగ్లో రెండో ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధము seventeen forty nine to fifty four మధ్య జరిగింది. ఈ యుద్ధాన్ని బ్రిటిష్ వారు గెలుచుకున్నారు మరియు పాండిచేరి ఒప్పందంతో ముగించారు. Next question, British East India Company ఏ సంవత్సరంలో ఫ్రెంచ్ వారి నుండి పాండిచేరి, పుదుచ్చేరిని స్వాధీనం చేసుకున్నారు? Answer is D seventeen sixty one. Next question, East India Company స్థాపించినప్పుడు భారతదేశ పాలకుడు ఎవరు? ఆన్సర్ సి అక్బర్, మొఘల్ చక్రవర్తి అక్బర్. లాస్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో సల్బాయి ఒప్పందంపై సంతకం చేయబడింది? Answer D seventeen eighty two. Warren Hastings మరియు మహాదాజీ సింధియా మధ్య జరిగిన మొదటి ఆంగ్లో కర్ణాటక యుద్ధము రెండు ఫలితాన్ని పరిష్కరించేందుకు సుదీర్ఘ చర్చల తర్వాత మరాఠా సామ్రాజ్యం మరియు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య ప్రాతినిధ్యం వహిస్తూ సల్బాయి ఒప్పందం సెవెంటీన్ ఎయిటీ టూ మే సెవెంటీన్త్న జరిగింది ఈ యొక్క ఒప్పందం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.